Hi అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు పున్నమి చంద్రుడికి సమర్పించేటటువంటి అత్యంత విలువైన చలిమిడి నైవేద్యాన్ని ఎలా హెల్తీగా, ఈజీగా పూర్వం మన అమ్మమ్మలు తాతమ్మలు చేసుకునే రోటి చలిమిడికి ఏమాత్రం తీసిపోకుండా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో వీడియోనైతే కాదు కాదు చలిమిడిని అయితే లైక్ చేసుకోండి, మన ఈ Home Entertainments for health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for your all cooperation. First అయితే మేజర్ ఇంగ్రీడియంట్ బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. బియ్యాన్ని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. అప్పుడే నానబెట్టుకుంటే పెసరపప్పును కూడా నానబెట్టేసుకోవచ్చు. లేదంటే మార్నింగ్ లెగిచిన వెంటనే పెసరపప్పు నానబెట్టుకోండి. కనీసం పెసరపప్పు ఒక 3 to 4 hours నానితేనే బాగుంటుంది. బియ్యం అయితే మాత్రం ఓవరాల్ నైట్ మొత్తం నానాలండి. అలా నానడం వలన బియ్యంలో ఉన్నటువంటి ప్రోటీన్ చక్కగా డైజెషన్కి హెల్ప్ అవుతుందండి. ఇక్కడ బియ్యాన్ని ఎందుకు నానబెట్టుకుని తీసుకోవాలి అనే డౌట్ చాలా మందికి వచ్చేస్తుంది. సో వీడియో ఎండింగ్ వరకు అవన్నీ డిస్కస్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఓవర్ నైట్ నానినటువంటి బియ్యాన్ని ఒక 2-3 టైమ్స్ బాగా స్మెల్ పోయే వరకు వాష్ చేసుకుని చక్కగా స్ట్రైన్ చేసుకోవాలండి. ఇంకా మనం ఫిల్టర్ చేసిన ఇంకా వాటర్ ఉంటాయి కాబట్టి ఇలాగ స్ట్రైనర్లోకి తీసుకుని ఆ బ్యాలెన్స్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా చక్కగా తీసుకుని ఇప్పుడు ఈ బియ్యాన్ని కొంచెం ఎండ తగిలేలాగా ఎండబెట్టుకోవాలి. కొంచెం మంది నీడలో ఎండబెడతారు, కానీ మన ఈ చేసుకునేటటువంటి చలిమిడితో లడ్డు కనుక ఎండలోనే ఎండబెట్టుకోవాలండి. కంప్లీట్ పొడి బియ్యంలా అయ్యే వరకు ఎండబెట్టుకోవాలి. దానికోసం బాగా ఎండ తగిలేటటువంటి ప్లేస్లో ఇలా క్లాత్, పల్చని క్లాత్ వేసుకుని దాని మీద ఈ రకంగా పల్చగా బాగా ఎండబెట్టుకుంటే బియ్యం అనేది బాగా ఎండుతాయండి. మీకు ఈ ప్రాసెస్ అంతా చూపించడానికి గల కారణం ఈ చలిమిడి ఈ ప్రాసెస్లో చేస్తేనే మనం అనుకున్నటువంటి స్ట్రక్చర్, టేస్ట్ ఇవన్నీ వస్తాయి. అంటే ఇప్పుడు రోట్లో దంచి ఓపిక ఎవ్వరికీ ఉండట్లేదు, కానీ అదే టేస్ట్ని ఎంజాయ్ చెయ్యాలి అంటే మాత్రం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఏం లేదండి, బియ్యాన్ని నైట్ నానబెట్టుకుని మార్నింగ్ కడుక్కుని ఇలా ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఈజీ అంతే. ఇలా నైట్ నానబెట్టుకోవడం వల్ల మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఈ బియ్యంతో చేసిన చలివిడి చేసి తీసుకున్నా సరే మనకి ఎలాంటి డైజెషన్ కంప్లైంట్ కూడా ఉండకుండా ఉంటుంది. అందుకని ఈ రకంగా ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా బియ్యాన్ని ఎండబెట్టుకున్నప్పుడే పెసరపప్పును కూడా బాగా వాష్ చేసేసుకుని పెసరపప్పును కూడా ఎండలో ఎండబెట్టుకుంటే పెసరపప్పులో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ కూడా కంప్లీట్గా పోతుందండి. సో పెసరపప్పును కూడా ఫస్ట్ అయితే వాష్ చేసుకుని 2-3 టైమ్స్ ఈ రకంగా స్ట్రైనర్లోకి తీసేసుకుంటే వాటర్ అంతా వచ్చేస్తున్నాయి. సో దీన్ని కూడా చక్కగా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడే పచ్చి కొబ్బరిని తురుము చేసుకోవాలండి. పచ్చి కొబ్బరిని ఈ రకంగా దీంతో తురుము చేసుకోవడం వలన మనకి పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఆ పౌడర్ పౌడర్గా మిక్సీ వేసుకోవడం వల్ల వాటర్ కంటెంట్ ఎక్కువ వచ్చేస్తుందండి. సో పచ్చి కొబ్బరిలో కూడా వాటర్ అనేది ఎక్కువగానే ఉంటుంది. అందుకని ఆ వాటర్ని కూడా ఇలా స్ట్రైనర్లోకి తీసుకుని వీలుంటే స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ ఒత్తుతూ పచ్చి కొబ్బరిలో ఉన్నటువంటి ఆ మినిమం వాటర్ కూడా తీసేసుకోవాలండి. లేదు వాటర్ తీయడం కష్టంగా ఉంది, స్ట్రైనర్లోకి రావట్లేదు అనుకుంటే కనుక చూసారా ఎంత వాటర్ వచ్చిందో నేను స్ట్రైన్ చేసుకుంటే పచ్చి కొబ్బరిలోంచి.
లేదంటే పచ్చి కొబ్బరిని కాస్తంత ఎండలో ఎండబెట్టుకుంటే ఆ పచ్చి కొబ్బరి కూడా బాగా వస్తుందండి. సో ఈ రకంగా పౌడర్ పౌడర్గా వచ్చినటువంటి ఈ పచ్చి కొబ్బరి తురుమును కూడా ఎండలో ఎండబెట్టుకోవాలి. సో గుర్తుపెట్టుకోండి, బియ్యాన్ని అలాగే సాయి పెసరపప్పుని కొబ్బరి తురుముని ఎండలో ఎండబెట్టుకోవాలి. కనీసం ఒక 2 అవర్స్, ఎండ గట్టిగా ఉంటే 2.5 2 అవర్స్, కొంచెం ఎండ తక్కువగా ఉంటే మాత్రం ఒక 3 అవర్స్ ఇలా ఎండబెట్టుకోవడం వల్ల ఈ మూడిట్లోనే ఉన్నటువంటి వాటర్ కంటెంట్ మొత్తం పోతుందండి. సో ఇది పర్ఫెక్ట్ ప్రొసీజర్. ఇలా చేసుకోవడం వల్ల మనకి రోటి చలివి టేస్ట్ అనేది ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో ఇలా మొత్తం బియ్యం చూసారా, పొడి బియ్యం ఏ అయితే ఉంటాయో సేమ్ అలా ఎండిపోయినాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం చక్కగా పౌడర్లా చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని పౌడర్లా చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇది మొత్తం అంతా పౌడర్లాగా అవ్వదండి, కొంచెం నూక కూడా వస్తుంది. ఆ నూకను మళ్ళీ మిక్సీ పడితే చక్కగా పౌడర్ అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ పౌడర్ని జల్లెడ మిక్సీలో ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో దాన్ని జల్లెడ పట్టేస్తే ఈ రకంగా మెత్తని సాఫ్ట్ బియ్యం పిండి అయితే రెడీ అయిపోతుంది. ఈ బియ్యం పిండిని ఇప్పుడు మనం చలివిడికి యూజ్ చేస్తున్నామండి. ప్రొసీజర్ మొత్తం చాలా హెల్తీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. యాజ్ it is రోటి చలివిడి టేస్ట్ అయితే వచ్చేస్తుందండి. సో ఈ రకంగా మెజర్మెంట్స్ అయితే మస్ట్ ఇంపార్టెంట్, అంచనా తెలిసిన వాళ్ళు అయితే వేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఏదైతే నానబెట్టుకుని వాష్ చేసి ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకున్నామో ఆ బియ్యపిండిని ఒక గ్లాస్ తీసుకుంటున్నాం. ఒక గ్లాస్ బియ్యపిండికి ఎండలో ఎండించుకున్నటువంటి కొబ్బరి కోరు చూసారా, వాటర్ కంటెంట్ అస్సలు లేదు. ఇలా పౌడర్ పౌడర్లా ఉన్నటువంటి కొబ్బరి కోరుని ఒక గ్లాస్ తీసుకోవాలి. పెసరపప్పు కూడా కంప్లీట్గా ఆరిపోయింది వాటర్ లేకుండా. ఈ పెసరపప్పును కూడా ఒక గ్లాస్ తీసుకోవాలండి. ఈ రకంగా ఒక గ్లాస్ ఒక గ్లాస్ తీసుకోవడం వలన ఒక గ్లాస్ రైస్ పౌడర్ బియ్యపిండికి ఒక గ్లాస్ కొబ్బరి పచ్చి కొబ్బరి వేసేస్తున్నాం. ఈ పచ్చి కొబ్బరిలో అత్యధికంగా ప్రోటీన్ వాల్యూస్ ఉంటాయి. ఈ పచ్చి కొబ్బరిని మనం ఈవెన్ నైట్ అయిన తర్వాత కూడా మనకి డైజెషన్కి ఇబ్బంది లేకుండానే ప్రొసీజర్ మొత్తం ఉంటుందండి. సో ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని ఫైన్గా కలుపుకోవాలండి. అంటే చేత్తోని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. పెసరపప్పులో మనకి బాడీకి మెయిన్గా ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి మజిల్ డెవలప్మెంట్కి అవసరమైనటువంటి ప్రోటీన్ అంతా పచ్చి కొబ్బరి నుంచి పెసరపప్పు నుంచే వెళ్తుందండి. అందుకని మన పురాతన సనాతన ధర్మంలో మెయిన్ పూజలు పునస్కారాల్లో హౌస్ వైఫ్స్ ఎక్కువగా చేస్తారు కనుక వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఎక్కడా తగ్గకుండా ఈ రకంగా పెసరపప్పుని కొబ్బరిని చేర్చారు. ఇప్పుడు 3 గ్లాసులు అయిందండి. ఒక గ్లాసు బియ్యపిండి, ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి తురుము, ఒక గ్లాసు పెసరపప్పుకి సేమ్ 3 గ్లాసులు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. పైగా ఏదైతే పగలంతా ఉపవాసం చేసి నైటు పున్నమి చంద్రుడికి ఇది నైవేద్యం కింద సమర్పించి మనం ప్రసాదం కింద తీసుకున్నప్పుడు ఇలా బెల్లం ఎక్కువ మొత్తంలో వేసుకుని ఒక ముద్ద కళ్ళకద్దుకుని నోట్లో వేసుకున్నప్పుడు ఏదైతే ఉదయం నుంచి పొడారిపోయి ఉందో మన నోరు చక్కగా మన నోట్లోకి లాలాజలం అనేది రావడం స్టార్ట్ అవుతుంది ఇలా బెల్లం ఎక్కువ వేసుకుని చేసుకున్నటువంటి ఈ నైవేద్యం. సో అందువలన 3 గ్లాసుల క్వాంటిటీకి 3 గ్లాసులు బెల్లం వేసుకుని అలా కలుపుతూ కలుపుతూ ఉంటే చక్కగా బెల్లం పాకం వచ్చి మంచిగా మనం తీసుకున్నటువంటి పచ్చి కొబ్బరి, ఈ యొక్క పెసరపప్పు, రైస్ పౌడర్, బియ్యపిండి ఇవన్నీ కూడా చక్కగా కలిసి ఈ బెల్లంతో పాకం వచ్చి ఒక మంచి టేస్టీ చలివిడైతే రెడీ అయిపోతుందండి. మీకు అది కలిపేటప్పుడు చలివిడి కలుపుతున్నప్పుడు ఎప్పుడన్నా మీరు చిన్నప్పుడు కనుక తిన్నట్లయితే సేమ్ అదే రోటి చలివిడి టేస్ట్ అయితే సేమ్ అదే రోటి చలివిడి ఫ్లేవర్ అయితే వస్తుందండి, అంత బాగుంటుంది. అయితే ఇది ఇలా కలుపుతూ ఉండగానే ఉండ అవుతుందో లేదో చూసుకోండి. డెఫినెట్గా ఎక్కువ బెల్లం వేసుకున్నాం కనుక సరిపడినంత బెల్లం ఉండ స్ట్రక్చర్కి అయితే మస్ట్గా వచ్చేస్తుందండి. సో ఇలా ఉండ అయిన దాన్ని సేమ్ ఇలా నైవేద్యంగా పెట్టేస్తే చాలా బాగుంటుంది. కానీ మనం ఏ ఉపవాసం చేసినా ఏ భగవంతుడిని కొలుచుకున్నా సరే మనం తీసుకునేటప్పుడు తులసి ఆకులతో తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది. అందువలనే మనం ఎలాంటి ఉపవాసాలు చేసినా దేవుడికి గుళ్ళోకి వెళ్ళిన వెంటనే లేదంటే మన పూజా మందిరంలో పంచపాత్రలో తులసి ఆకులను వేస్తాం. అంటే ఆ తులసి ఆకులు వేసిన ఆ వాటర్ని తీసుకోవడం వలన మన లోపల అనేక రకాలైన సమస్యలు తగ్గడంతో పాటు నీరసం అనేది లేకుండా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా వెళ్తాయి. సో సేమ్ పున్నమి చంద్రుడి దగ్గర పెట్టిన చలివిడి నైవేద్యాన్ని కూడా ఈ రకంగా చిన్న చిన్న పీసెస్ కింద తులసిని కట్ చేసుకుని వేసుకుని బాగా మ్యాష్ చేయడం వల్ల మొత్తం ఈ చలివిడి ముద్దకి తులసి యొక్క ఫ్లేవర్ బాగా పట్టి చక్కగా మనం నైవేద్యం కింద సమర్పించి ప్రసాదం కింద నోట్లో వేసుకున్నప్పుడు ఏదైతే తులసిలో ఉన్నటువంటి హెల్దీ వాల్యూస్ అన్నీ మనకి వెళ్ళి మెయిన్ నీరసం అనేది క్షణాల్లో పోగొడుతుందండి. ఇలా చలివిడిలో తులసి వేసుకుని ఆ చలివిడి ముద్దని మనం పున్నమి చంద్రుడి దగ్గర సమర్పించినప్పుడు చూసారా, కంప్లీట్ ప్రొసీజర్ మొత్తం డిఫరెంట్ ప్లస్ హెల్దీ. మన ఈ Home Entertainments for health ప్రతిదీ కూడా హెల్దీగా చేసుకోవచ్చు. పైగా ప్రతి నైవేద్యం వెనుక కూడా ఉన్నటువంటి ఆరోగ్య రహస్యాన్ని చెప్పడం జరుగుతుందండి. సో ఫైనల్గా మనం ఏదైతే పచ్చి కొబ్బరి ఎండబెట్టుకుని ఉంచుకున్నామో ఇందాక వేసుకున్నది అది మొత్తం వేసుకోకుండా కొంచెం పక్కన పెట్టుకుని చక్కగా చలిమిడితో తులసి ఆకులు వేసుకుని చేసుకున్నటువంటి పెసరపప్పు వేసుకుని పచ్చి కొబ్బరి వేసుకుని చేసుకున్నటువంటి ఈ లడ్డూల్ని ఇంకొకసారి ఆ పచ్చి కొబ్బరి పౌడర్లో ఇలా డిప్ చేస్తే చూడ్డానికి స్ట్రక్చర్ చాలా బాగుంటుంది, లుకింగ్ బ్యూటిఫుల్ అంటారు కదా, ఆ రకంగా ఉంటుంది. పిల్లలు కూడా మనతో పాటుగా ఈ యొక్క చలివిడి లడ్డు నైవేద్యాన్ని వాళ్ళు ప్రసాదం కింద తీసుకోవడానికి ఇష్టపడతారండి. వాళ్ళకి ఈ లడ్డూని ఇలా చూస్తున్నప్పుడే ఒక డిఫరెంట్ లుక్ వచ్చి ఇదేదో డిఫరెంట్ స్వీట్ అనుకుని వాళ్ళ కళ్ళకు అద్దుకుని నోట్లో వేసుకోమంటే చక్కగా వేసుకుంటారండి. ఎందుకంటే లుకింగ్ స్ట్రక్చర్ చాలా బాగుంటుంది, పైగా మన బాడీకి చాలా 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 హెల్దీగా ఈ ప్రిపరేషన్ అయితే ఉంది. ఈ రకంగా మొత్తం తీసుకున్నటువంటి అంత క్వాంటిటీని లడ్డూల్లా చేసుకుని పచ్చి కొబ్బరిలో డిప్ చేసేసుకుని చేసుకుంటే మనకి చాలా టేస్టీ అయినటువంటి, ముఖ్యంగా మన బాడీకి ఎన్నో హెల్త్ వాల్యూస్ చేకూర్చి హయ్యెస్ట్ ప్రోటీన్ వాల్యూస్ ఉన్నటువంటి చలివిడి నైవేద్యం రెడీ అయిపోయిందండి. చలివిడితో లడ్లు అనేవి ఈ రకంగా చాలా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకుని పున్నమి చంద్రుడి దగ్గర సమర్పించేసుకుని మనం ప్రసాదం కింద తీసేసుకున్నప్పుడు ఆ ప్రసాదాన్ని నోట్లో వేసుకోగానే చక్కగా మనం చప్పరిస్తూ చప్పరిస్తూ తీసుకుంటాం కనుక ఆ నోట్లోకి లాలాజలం వెళ్ళి రెస్పిరేటరీ సిస్టమ్ మొత్తం కూడా చక్కగా మంచి ఎంజైమ్స్ అన్నీ ప్రొడ్యూస్ అవుతాయి. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.